ఈ రాత్రి కాల సమయములో మన పరలోకపు తండ్రికి స్తోత్రము కలుగునుగాక. ఈ రాత్రి 31వ కీర్తన 20 వచనంలో ఇలా ఉందండి. మనుషులు కపటోపాయములు వారికి నంటకుండా నీ సన్నిధిని చాటున వారిని దాచుచున్నావు. వాక్కలహము మాన్పి వారిని గుడారములో దాచుచున్నావు. చదవబడిన లేఖనాల ద్వారా దేవుడు మనకు సహాయం చేసి ఆదరించును గాక. నిజమే, ఈ ఉదయము నుండి ఈ రాత్రి వరకు మనుషుల యొక్క కపటోపాయములు మన మీద పడకుండా మనలను కాపాడిన దేవుడు, ప్రమాదముల నుండి కాపాడిన దేవుడు, కష్టముల నుండి కాపాడిన దేవుడు, ఆయనకు కృతజ్ఞతలు చెల్లించాలి, ఆయన్ను స్తుతించాలి. మన కొరకు ప్రాణం పెట్టిన యేసు ప్రభు ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంచుతున్నాడు. కాబట్టి ఆయనలో మనం ఎదగాలి. ఆయన గుడారములో మనం దాచుచున్నాడు. ఆయన గుడారములో మనం ఎదగాలి. తండ్రి అయిన దేవుడు ఈ వాక్యాన్ని మన హృదయములో నింపి బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా పరలోకపు దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు ఈ ప్రశస్తమైన రాత్రికాల సమయమున మా కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లించుకుంటూ ఉన్నాము తండ్రి. తండ్రి, ఈ రాత్రి నీవు మా అందరినీ ఒక మనుషుల నుండి మా మీదకు వచ్చేటువంటి కపటోపాయాన్ని రానివ్వకుండా కాపాడి నీ సన్నిధిలో ఉంచినందులకు, నీ గుడారపు చోటును దాచినందులకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఉదయం నుండి ప్రయాణంలో మీరు తోడున్నందులకు స్తోత్రాలు. ఆసుపత్రుల్లో ఉన్న రోగులు ఈరోజు ఇంటికి చేరుకునే భాగ్యం ఇచ్చినారు. ఆ రోగులకు ఇంకను ఆరోగ్యము దయచేయండి. ఈ దినమున జరిగిన శుభకార్యములను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. డ్యూటీలకి వెళ్ళి తిరిగి వచ్చినారు. మరికొందరు డ్యూటీల్లో ఉంటుండగా సహాయం చేయండి. విద్యార్థులందరూ కూడా వారి వారి యొక్క క్లాసులు ముగించుకుని ఇంటికి చేరినారు. సహాయం చేయండి. వారు ఉదయమున లేచి నిన్ను స్తుతించి మరలా వారు స్కూల్కి కాలేజీలకి వెళ్ళటానికి మీ కృపను దయచేయండి. గల్ఫలోనైనా ఉద్యోగ అవకాశముల కొరకు ఎదురు చూస్తున్నారు. మీ నామములో దయచేయండి. అక్కడ పని ఉండుటకు కృప అనుగ్రహించండి. గల్ఫ్ దేశములో నాయన నీ బిడ్డలు నాయన మరి కువైట్లో నాయన అందరినీ అలర్ట్ చేస్తున్నారు. నాయన అక్కడ అందరూ క్షేమంగా ఉండటానికి సహాయం చేయండి. అబుదాబిలో, దుబాయ్లో నాయన, ఖత్తర్లో, బెహరాన్లో నాయన, ఒమన్లో ఎక్కడైనా సరే నీ తెలుగువారు బయట దేశాల్లో పనిచేస్తూ ఉంటుండగా వారు పడుకుంటున్న స్థలాల చుట్టూ మీ కాపుదలు ఇమ్మని ప్రార్థన చేస్తూ ఉన్నాం.
తండ్రి, మంచిగా పనిచేసుకునే కృప దయచేయండి. వారి జీతాలు ఎవరునూ మోసం చేసి పట్టుకుపోకుండానట్లు కూడా కాపాడమని కూడా ప్రార్థన చేస్తున్నాం. ఇంటి దగ్గర ఉన్న వారిని కూడా మీరు కాపాడండి, ఆదరించండి. డ్రైవర్లుగా ఉన్న వారిని, కంపెనీల్లో పనిచేస్తున్న వారిని, షాపింగ్ మాల్లో పనిచేస్తున్న వారిని, కుకింగ్ సెక్షన్లో ఉన్న వారిని నాయన మీరే జ్ఞాపకం చేసుకోండి. నీ ప్రియులకు మీ తోడు కాపుదలిచ్చి ఆదరించమని ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, నీకే స్తోత్రములు. నీ కార్యములతో నీ బిడ్డలు నింపండి. ఈ రాత్రి సుఖనిద్ర దయచేయండి నాయన. నీ బిడ్డలు మరింత బలము పొంది ఆరోగ్యవంతులై నాయన నీ బిడ్డలు ఉదయమున లేచి మరలా వారు తాపీ పనులకి, వడ్రం పనులకి, చేలు పనులకి నాయన ఆయా పనులకి, ఆయా వ్యాపారాలకు లేచి వెళ్ళటానికి మీ శక్తి బలమును మీరే దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. సువార్త ప్రకటిస్తున్న నీ సేవకులను బలపరచండి. వారి ద్వారా సువార్త వ్యాప్తి జరిగించమని ప్రార్థిస్తున్నాం. భారతదేశంలో ఉన్న వారందరూ రక్షణ పొందుకున్నట్టుకు సహాయం చేయండి. భారత ప్రభుత్వం మంచి పథకాలతో, మంచి నిర్ణయాలతో దేశాన్ని అభివృద్ధి పదంలోనికి నడిపించుటకు సహాయం చేయమని, అందరినీ రాత్రి దీవించి అన్ని అవసరతలు తీర్చమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని దయ మీకు తోడుగా ఉండి నడిపించును గాక. అందరికీ గుడ్ నైట్ అండి.